కొంచెం బ్యానర్ పైకనవా? పేరు డాక్టర్ రవి నాయక్ అండి. నేను Regional Deputy Director, Department of AYUSH, Warangal zone నుంచి. మా ఆయుష్ శాఖ నుంచి ఇక్కడ మేము ఆయుర్వేద, హోమియో, యునాని మూడు సిస్టమ్కి సంబంధించిన మహా మెడికల్ క్యాంప్ని ఇక్కడ మేము అరేంజ్ చేయడం జరుగుతుంది. ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి జాతర జరిగిన సమయంలో ఎవ్రీ క్యాంప్లో మేము 6 నుంచి 7 రోజులు ఇక్కడ క్యాంపు నిర్వహిస్తాము. ఈ క్యాంపు సుదూర ప్రాంతాల నుంచి ఈ సమ్మక్క సారక్క వస్తున్న భక్త జనులందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇక్కడ మేము మా ఆయుష్ సిస్టమ్ ద్వారా దీర్ఘకాలికమైన వ్యాధులకు అంటే ఈ ఫ్రీగా డాక్టర్లచే ఉచితంగా మనం పరీక్ష చేయించి ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది తెలంగాణ ప్రభుత్వం ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి మేము నిర్వహిస్తున్నాము. మా కమిషనర్ ఐఏఎస్ ప్రశాంతి మేడం డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు జిల్లా కలెక్టర్ వారితో సంయుక్తంగా ఈ అన్ని అవగాహన చేసుకొని మా ఎవ్రీడే మా ఈ మూడు సిస్టమ్లకు సంబంధించిన దరిదాపుగా ఒక 20 మంది, 10 మంది డాక్టర్లు, ఒక 10 మంది పారామెడికల్ స్టాఫ్ వస్తారు ఇక్కడికి. అన్ని రకాల వ్యాధులకు అంటే ఇప్పుడు మనకు క్యాంపులో ముఖ్యంగా మనము ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, బాడీ పెయిన్స్ కానివ్వండి, తర్వాత స్కిన్ డిసీజెస్ కానివ్వండి, ఏమైనా డిహైడ్రేషన్కి సంబంధించిన వ్యాధులైనా కూడా మనం ఇక్కడ అన్ని రకాల అంటే ఒక్కొక్క సిస్టమ్కి ఒక్కొక్క ఫ్యాకల్టీ ఉంది మాకు ఇక్కడ. ఇక్కడ ఆయుర్వేద నిష్ణాతులైన డాక్టర్లు ఉన్నారు, హోమియోకి సంబంధించిన స్పెషలిస్ట్ డాక్టర్లు ఉన్నారు, అదేవిధంగా యునానికి సంబంధించిన డాక్టర్స్ కూడా ఉన్నారు. మేము మార్నింగ్ ఉదయం 8 నుంచి సాయంత్రం 8 వరకు మా అన్ని సేవలను విత్ మందులతో సహా మేము ప్రజలకు అందిస్తున్నాము. ఈ కార్యక్రమంలో మేము ఒక ఆయుష్ కరదీపిని కూడా ప్రతి పేషెంట్కి ఇస్తున్నాం. దీంట్లో మనకు prevention is better than cure అన్నట్టుగా ఆ పుస్తకంలో మేము ఆల్మోస్ట్ ఆల్ మనకు జబ్బుల బారి పడకుండా మనం పొద్దున లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు ఏం చేయాలనే విషయాలు కూడా దాంట్లో పొందుపరచబడినాయి. సో ప్రజలందరూ, ఈ జాతరకు వచ్చిన ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగపరచుకుంటారని ఈ మీడియా ముఖంగా మేము అందరికీ తెలియజేస్తున్నాం.